ఛానలుకి స్వాగతం. ఈ వీడియోలో మనం Simha rasi వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా సెప్టెంబర్ 6వ తేదీ నుంచి 9వ తేదీ వరకు మీ అంతట మీకే మీకు కావలసినవన్నీ కూడా లభించబోతున్నాయి. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే సెప్టెంబర్ 6 నుంచి 9 వరకు వీరి యొక్క జీవితంలో వీరు ఏం పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు, రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number 8897741766. Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖా 4 పాదాలు, పూర్వ ఫల్గుని 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని గమనించినట్లయితే కనుక చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. అలాగే మానవత్వం కూడా వీరికి అధికంగా ఉంటుంది. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే Simha rasi వారు ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులకు సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎన్నిసార్లు ఒడిదుడుకులు చూసినా కానీ ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా విజయపదంలో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అయితే ఈ Simha rasi వారిని మోసం చేసినటువంటి వ్యక్తులు చాలా మంది ఉంటారనే చెప్పుకోవాలి. అంటే వీరి యొక్క జీవితంలో అనేక సందర్భాల్లో వీరు మోసానికి గురయ్యే పరిస్థితులు ఉంటాయి. మీరు నమ్మిన వ్యక్తుల వల్ల కూడా మీరు చాలా సందర్భాల్లో మానసికంగా కృంగుదలకి లోనైనటువంటి సందర్భాలను కూడా చూసి ఉంటారు. అయితే ముఖ్యంగా మీ యొక్క జాతకం ప్రకారం ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో కూడా మంచి రోజులు అనేవి కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకునే రోజులు దగ్గర పడ్డాయనే చెప్పుకోవాలి. అయితే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక గ్రహస్థితి మీకు ఈ సమయంలో చాలా అనుకూలంగా కనిపిస్తుంది. సెప్టెంబర్ 6వ తేదీ నుండి 9వ తేదీ వరకు మీ జీవితంలో మీరు చాలా లాభాలను పొందుకోబోతున్నారు. మీరు ఏవైతే కావాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో వాటిని పొందుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతకు ముందు మీరు ఏ ఆర్థిక పెరుగుదల కోసమైతే నిరీక్షిస్తూ వస్తున్నారో ఆ ఆర్థిక పెరుగుదలను ఈ సమయంలో మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అంతకు ముందు మిమ్మల్ని అవమానపరిచినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అంతకు ముందు ఏ కారణం చేత అవమానపరిచారో ఆ కారణం ఏదైతే ఉందో ఆ కారణం ఈ సమయంలో సరైంది కాదు అని మీరు నిరూపిస్తారు. అంటే మీరు ఒకవేళ ఆర్థికంగా మంచి స్థితిలో లేరని వారు మిమ్మల్ని అవమానపరిచినట్లుంటే ఈ యొక్క సమయంలో మీ యొక్క ఆర్థిక పెరుగుదలను చూసి వారు ఆశ్చర్యపోతారు. అలాగే మీ యొక్క జీవితంలో ఏ రకమైనటువంటి లోటుపాట్లు లేకుండా అద్భుతంగా సాగిపోయే అవకాశాలు మీ ముందుకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే మీ జీవితంలో మీరు ఏ కోరికనైతే బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈ సమయంలో అత్యధికంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మాత్రమే కాదు, మీరు ఏ ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ అవకాశాలు కూడా మీకు దక్కే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మిమ్మల్ని అవమానపరిచినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అలాగే మిమ్మల్ని మానసికంగా కృంగదీసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారే రియలైజ్ కావటానికి పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా వారికి ప్రతికూలంగా రాబోతున్నాయి. అంటే పరిస్థితులు ఏ విధంగా వస్తాయంటే అంతకుముందు మిమ్మల్ని అవమానపరిచిన వారు, మీ యొక్క ఏడుపుకు కారణమైన వ్యక్తులు ఈ సమయంలో రియలైజ్ కావటం, అలాగే వారంతట వారే మీ యొక్క దగ్గరికి వచ్చి మిమ్మల్ని సహాయం అర్థించడం కూడా జరగవచ్చు. ఈ విధంగా ఎంతో కాలంగా మీకున్నటువంటి ఒక బలమైన కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఏదైతే మీ యొక్క జీవితంలో జరగాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఆ ఫలితాలు ఈ సమయంలో చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీ యొక్క బంధువులతో కావచ్చు, మీ యొక్క మిత్రులతో కావచ్చు, మీరు కొన్ని పరిస్థితుల కారణంగా విడిపోయి ఉంటే కనుక ఈ సమయంలో తిరిగి వారిని కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో మీ యొక్క జీవితం ఏ విధంగా మారిపోతుందంటే మీతో పాటు సరిసమానంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆర్థికంగా మీకు సరితూగే లెవెల్లో ఉన్నవారి కంటే కూడా మీరు ఎక్కువగా ఆర్థిక పురోగతిని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా వారు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఆశించినటువంటి మెరుగైన ఫలితాలు పొందుకోవటంతో పాటు అవకాశాలు కూడా వస్తాయి. ముఖ్యంగా విదేశీయానానికి సంబంధించి కూడా చక్కటి ఫలితాలు ఈ సమయంలో మీకు వినిపించబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే మీరు ఎన్నో రోజులుగా విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాల్లో ఏదో ఒక ఆటంకం కలుగుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. అవకాశాలు మిమ్మల్ని వెతుకుంటూ రాబోతున్నాయి. ఈ విధంగా ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక వీరిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వం ఉండదు కాబట్టి కొన్ని సమస్యలు కూడా మీ యొక్క దరిదాపుల్లోకి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఏ వృత్తి చేస్తున్నా, ఏ పని చేస్తున్నా కానీ మీ పై అధికారులకు లోబడి ఉండటం అనేది మాత్రం ఖచ్చితంగా ఒక నియమం అని గుర్తుంచుకోండి. అంటే మీకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారు మీ కింద పనిచేసే ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే మీ కింద పనిచేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వారిపైన మీరు అజమాయిషీ చలాయించినా పర్వాలేదు, కానీ మీకంటే పై స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద మీరు అజమాయిషీ చేస్తే మాత్రం అది మీకు ప్రతికూలమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే Simha rasi వారు క్రమశిక్షణకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు కాబట్టి కుటుంబ సభ్యులు కూడా వీరిని ఎక్కువగా గౌరవిస్తారు. ఒకవేళ అంతకుముందు వీరిని అర్థం చేసుకోలేనటువంటి కుటుంబ సభ్యులు ఉన్నా కానీ ఇక ముందైనా సరే వీరిని అర్థం చేసుకునే పరిస్థితులు రాబోతున్నాయి. అలాగే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరి వివాహం కోసమైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో వారికి చక్కటి సంబంధం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైతే పెళ్లి కాని వారు ఉన్నారో, అంటే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా అన్ని విధాలుగా మీకు నచ్చేటటువంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి అడుగుపెట్టే సూచన కూడా కనిపిస్తుంది. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా సెప్టెంబర్ 6 నుంచి 9 వరకు మీరు ఆశించిన ఫలితాలను పొందుకుంటారు. వివాహానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. విదేశీ యానానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. ఆర్థిక పెరుగుదల ఉండబోతుంది. ఈ విధంగా ఏ కోరికనైతే మీరు మీ యొక్క జీవితంలో బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. అయితే Simha rasi వారు ఇంకా ఎన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక శివారాధన చేయాలి. శివారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే లేచి మీరు ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసినట్లయితే ఇంకా ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. ఆర్థికంగా పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ప్రతినిత్యం ఆరాధించినట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆర్థిక పురోగతిని మీరు సొంతం చేసుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు మీకు ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. చూశారు కదండి, Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ 6 నుంచి 9వ తేదీ వరకు మీ జీవితంలో మీకు ఏం లభించబోతున్నాయో తెలుసుకున్నారు. అలాగే Simha rasi వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.